నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Great morning, good morning, happy morning, rich morning. Different డిఫరెంట్గా చెప్తున్నారు, డిఫరెంట్గానే చెప్పాలి మళ్ళా, ఓకేనా? చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు.
బాబా, కొంతమంది ఉంటారు అంటే ఏ ప్రొఫెషన్లో అన్నా నెంబర్ వన్గానే ఉంటారు. అది ఏ ప్రొఫెషన్ అయినా, బిజినెస్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, క్రియేటివ్ ఫీల్డ్ కానివ్వండి, డాక్టర్లు, ఏ యాక్టర్లు, ఏ ప్రొఫెషన్ అయినా నెంబర్ వన్ పొజిషన్లో ఎక్కడో ఉంటారు.
దేంట్లో అయినా దేంట్లో అయినా డాక్టర్లు కానీ యాక్టర్లు కానీ అసలు తగ్గేదే లేదు. నీలాగా
సక్సెస్. నేను మీలాగా అందాం అనుకుంటున్నాను, నేను అనేలోపు మీరు నాలా అంటున్నారా?
అవకాశం ఇవ్వండి.
మీలాగా మీలాగా
నా నేనైతే నేనైతే
మీరు మీ ప్రొఫెషన్లో న్యూమరాలజీలో నెంబర్ వన్, హై పెయిడ్ కదా.
అనుకున్నామా మన మనం అనుకుంటున్నామా, జనాలు కూడా అనుకుంటున్నారా?
రియాలిటీ ఎవరు అనుకోవడం కాదు.
రియాలిటీ సరే, ఎవరు ఏమనుకున్నా అనుకోకపోయినా నేనైతే మా నాన్న న్యూమరాలజిస్ట్ కాదు, మా అమ్మ న్యూమరాలజిస్ట్ కాదు, మా ఇంట్లో ఎవరు కూడా డాక్టర్స్, మా అన్నయ్యలు చెల్లెళ్ళు, మా ఇంట్లో ఇటేడు తరాలు అటేడు తరాలు కాదు, అసలు ఏ తరంలో కూడా మేము పద్మశాలులు, చేనేత కార్మికులు ఉండే మా తాత ముత్తాతలు. కానీ నేను ఎంచుకున్నదే డిఫరెంట్ ఫీల్డ్, టోటల్ డిఫరెంట్.
అవును, ఎంచుకున్న ఫీల్డ్లో కూడా ది బెస్ట్గా నెంబర్ వన్గా ఉన్నారు కదా.
అందుకని గోల్డెన్ టైం స్టార్ట్ now అంటున్నా, గోల్డ్ వాచ్ పెట్టుకున్నానుగా అంటే.
ఎస్, నేనైతే నెంబర్ వన్నే అంటాను మిమ్మల్ని. అంటే మీలాగా చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో కూడా.
ఎస్, అయితే నే నేను నంబర్ వన్ అయినానో కాదో నాకు తెలియదు, కానీ నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని మా శిష్యులు స్టార్ట్ చేసినారు, మా ఏకలవ్య శిష్యులు స్టార్ట్ చేసినారు, మా కట్టప్పలు కూడా thanks cut offs cut offs very good cut offs, మీరు అంత కట్ ఆఫ్స్ వాళ్ళు కూడా డెవలప్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు కూడా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు ఏంటంటే, ఏ నేను మా బాబా పండుగ దగ్గర నేర్చుకున్నాను, నేనే సొంతగా నేర్చుకున్నా, నేను సొంతగా నేర్చుకున్నా, ఆ ఢిల్లీ గురువు దగ్గర నేర్చుకున్నా, బెంగళూరు గురువు దగ్గర నేర్చుకున్నా. అసలు మీకు ఓనవాళ్ళు ఇచ్చిందే నేనని నీకు తెలుసు, నీ ఆత్మసాక్షికి తెలుసు కదా. కానీ నేను ఈ విషయంలో మాత్రం నంబర్ వన్.
ఎస్.
ఏ గురువు ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీ ఫీల్డ్లో ఇంతమంది శిష్యుల్ని ఎవరు తయారు చేయలేరు. తయారు చేసింది కానీ వీళ్ళు అంత ఫాస్ట్గా మూడు నెలల్లో ఆరు నెలల్లో రెండు కోట్లు మూడు కోట్లు సంపాదించుకున్న శిష్యులు ఎవరు తయారు చేయలేరు. నేను సంపాదించుకోలేదు కాదు, నా శిష్యులే సంపాదించుకుంటున్నారు. వాళ్ళే చెప్తారు, అవును కరెక్ట్ నేను సంపాదించుకున్నా, మరి ఏందనుకున్నావు
న్యూమరాలజీ పవర్ కూడా మీరు చెప్పినంత క్లారిటీగా ఎవరు చెప్పరు కదా.
చెప్పరుగా. అంతే
మొబైల్ నెంబర్స్ కానీ, వెహికల్ నెంబర్స్ కానీ, ఎవ్రీథింగ్.
అంతే, ట్రెండ్ సెట్ చేసినాం, not ఫాలోయింగ్, సెట్టింగ్.
అందుకనే నెంబర్ వన్. అవును, సెట్ చేశారు.
సో అలాగే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో ది బెస్ట్గా నెంబర్ వన్గానే ఉంటారు, ఎక్కడైనా నెంబర్ వన్నే. సో అలాంటి వాళ్ళందరూ ఏ రాశికి చెందుతారు? వాళ్ళ హస్తంలో ఏమైనా స్పెషల్ గీతలు ఏమన్నా ఉంటాయి? ఎలా గుర్తించాలి వాళ్ళని?
ఇప్పుడు అనాల డైలాగు సింహం సింగిల్గా వచ్చింది. సింహరాశిలో అది పాట వచ్చింది కదా, కింద కామెంట్ చేయండి, నాకు పాట రాదు, నేను సింగర్ కాదు.
ఓకే.
సింహరాశిలో పుట్టిన అమ్మాయి ఏదో పాట ఉంది. సో వాళ్ళని సింహరాశి పుట్టిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిసి ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టి ఉంటే జన్మ సంఖ్య కానీ విధి సంఖ్య కానీ ఒకటి వచ్చినా, అంటే జన్మ సంఖ్య విధి సంఖ్య ఒకటి వచ్చినా వాళ్ళని సింహరాశికి సంబంధించిన తత్వము కలిగి ఉన్నారు అని చెప్పచ్చు.
ఓకే.
సింహరాశికి అధిష్టానం, దాని యొక్క అధిపతి ఎవరంటే సూర్యుడు, రవి. ఈ మొత్తం యూనివర్స్లో అన్ని గ్రహాలకు అధిపతి రవి. అందుకోసం వీళ్ళు ఎప్పుడైనా కూలీ నెంబర్ వన్ అయినా సరే, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, పొలిటీషియన్ అయినా, ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు టాప్ మోస్ట్ నెంబర్ వన్లో ఉంటారు. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జుకేగానయ్యి అంటారు, తగ్గేదే లేదు ఇట్లా అంటారు, లేకపోతే అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా ఇక్కడ అంటారు అనమాట. సో ఈ రెండు రకాల హావభావాలు ఉంటుంది. ఎక్కడ కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరు, తల వగ్గేదే లేదు అంటారు. దాంట్లో అమ్మాయిలు కూడా అంతే. సో అందులో రాజీ పడే ప్రసక్తి ఇందిరాగాంధీ లాగా ఉంటారు, అదేనా ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా లాగా ఉంటారు. వాళ్ళకి ముఖ్యంగా హస్తంలో ఎక్కడ ఉంటుందంటే ఈ రింగ్ ఫింగర్, ఉంగరం వేలు కింద దీన్ని మొత్తం కూడా సూర్యస్థానం, సూర్య పర్వతం అంటారు, రవి పర్వతం అంటారు. ఈ రవి పర్వతం మీద మీకు చక్కగా ఈ రవి పర్వతం మీద రవి రేఖ, సూర్యరేఖ కొంచెం ఉన్నా సరే, కొంచెం ఇలా తీసుకొని ఇక్కడ కింద దాకా వచ్చినా సరే, ఇక్కడ మీకు ఉందా లేదా చూసుకోండి ఫస్ట్. ఉన్నది నాకు, మీకుంటే ఏం సార్ మాకు ఉండాలని అనుకుంటున్నా, ఏం కాదు, నాకున్నా మీరు లేకపోతే ఉండాలని కోరుకోండి. అదే సార్ ఉండాలని కోరుకుంటే వస్తుంది. రేఖలు కొన్ని టెంపరీ రేఖలు ఉంటాయి, కొన్ని పర్మనెంట్ రేఖలు ఉంటాయి. కొన్ని పర్మనెంట్ రేఖలు అంటే జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖ, ఇవి పర్మనెంట్. మరి అదృష్ట మన అదృష్ట రేఖ అంటే ధనరేఖ, ఇవి పర్మనెంట్. ఒక ఐదారు రేఖలు పర్మనెంట్. కొన్ని మాత్రం వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, చుట్టాల్లాగా.
మరి రేఖలు వచ్చినప్పుడు మనకు అదృష్టం వస్తుంది.
Wow, what a question! రేఖలు వచ్చినప్పుడు అదృష్ట రేఖనే కదా అది.
ఓకే,
చుట్టాలు వచ్చినప్పుడు గిఫ్ట్లు తీసుకొచ్చినట్టు అలానే అదృష్టాన్ని తీసుకొని వస్తుంది.
అదృష్టాన్ని తీసుకొస్తుందా? ఓకే,
నాకైతే సూర్యరేఖ కూడా ఉంది. మీకు అన్నీ ఉంటాయండి, మాకే మీకు కూడా ఉంటుంది.
నాకు కూడా ఉంది. ఇదే కదా
ఎందుకంటే ఎందుకంటే మీరు super code one nine one కదా, ఉండకపోతే ఎట్లా, పెట్టేశాడు దేవుడు ఆల్రెడీ. సో ఈ విధంగా మీకు సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు వావ్, వీళ్ళు మిలియనీర్లు బిలియనీర్లు, వావ్ వావ్ అనుడే. మీరు ఇంకా కింద కామెంట్ చేస్తే yes I'm fast track billionaire. వీళ్ళు ప్రపంచంలో అపర కుబేర్లు అవుతారు, కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. వీళ్ళు తప్పకుండా నంబర్ వన్ ఫీల్డ్లో ఉంటారు, డాక్టర్లు, యాక్టర్లు, పొలిటీషియన్లు అన్నిట్లలో. సో అందుకోసం వీళ్ళకి డబ్బు కూడా విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. ఇది ఎప్పుడైతే ఈ సూర్యపర్వతం కొంచెము అలా పూరి పొంగినట్టు పొంగాల, పొంగినప్పుడు అవి యాక్టివేషన్ అయినట్టు. మీరు ఒకటి పది పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖులో పుట్టినా మీకు ఈ క్వాలిటీస్ లేవంటే పూరి పొంగినట్టు లేదు కదా అక్కడ.
ఓకే, అంటే ఓకే
మరి పొంగాలంటే గాలి కొట్టన్న, గాలి కొట్టేది లేదు, సఫర్లు కొట్టాలి, భజన భజన చేయాలి. భజన చేసి మంచి ఆవు నెయ్యి రాసి పొద్దుగాల పొద్దుగాల సూర్యునికి ఇట్లా చూస్తే డి విటమిన్ అంతా యాక్టివేషన్ అయ్యి సర్క్యులేషన్ జరిగి అది జర్ర పూరి పొంగినట్టు పొంగుతుంది. మీరు చూసుకో ఇక మామూలు కూడా మీ బ్యాంకు బ్యాలెన్స్లో ఏముంటుంది, నిండుతూనే ఉంటుంది, నిండుతూనే. ఏంటిది money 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 money. అది నా ఫోన్కు ఫోన్ ట్యూన్ కాలర్ ట్యూన్ పెట్టా, money money money. ఇక నిండుతుంది, బ్యాంక్ అకౌంట్ నిండుతుంది, మీ ఇంట్లో నిండుతుంది, మీ బీరువాలో నిండుతుంది, మీ ప్యాకెట్లో నిండుతుంది. వా వా వనడే ఇంకా I am rich అంతే. Thank you. Happy Bharat, happy Bharat.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే,
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును,
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా ఓహో వాళ్ళు తీసుకునే కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ పామిస్ట్రీ గురించి, వేదిక్ పామిస్ట్రీ కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ పామిస్ట్రీ కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత money power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay
money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది, అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.